నమస్కారం అండి, భవిష్యక్రియ ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మీ అగ్నేష్ అమిత్రాజ్. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన భవిష్యక్రియ ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే మొట్టమొదటిగా మనం పరిహారం తెలుసుకునే ముందు మన భవిష్యక్రియ ఛానల్ ప్రేక్షకులందరికీ, మన సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే మన యొక్క ప్రొడక్ట్స్ కావచ్చు, మన ఛానల్కి లభిస్తున్న ఆదరణకి ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మన దగ్గర చాలామంది ఇప్పుడు డౌట్స్, కొత్త ప్రతి ఒక్క వీడియోలో డౌట్ అడుగుతూనే ఉంటారు. గురుగారు ఒక్క మన జనార్దన ఆకర్షణ కిట్ కావచ్చు, పిల్లిమాయ కావచ్చు, ఇది ఒక్కటి పెట్టుకుంటే బాగుంటుందా లేదంటే అన్నీ పెట్టుకోవాలా, చాలామంది డౌట్ ఉంటాయి. అంటే మొట్టమొదటి నేను ఒకటి చెప్తున్నానండి, ఇబ్బందులు ఉన్నప్పుడు మనం ఎక్కడో బయట అప్పులు చేసుకుని తెచ్చుకొని పెట్టడం అనేది అర్థం లేదు. ఇబ్బందులు ఉన్నప్పుడు కొంచెం మనం మనం ఒక రత్నం కావచ్చు, రుద్రాక్ష కావచ్చు, లేదంటే ఫస్ట్ ఒక జనార్దన ఆకర్షణ కిట్ ఇంట్లో మన స్థాపన చేసుకొని మనకు ఎలా గ్రోత్ వస్తుందో స్టెప్ బై స్టెప్ వెళ్దాం. ఒకేసారి పది మెట్లు ఎక్కకుండా స్టెప్ బై స్టెప్ మన బ్యాలెన్స్, మనం సంపాదించింది కూడా కొంచెం లాభాన్ని పక్కకి వేసుకుంటూ స్లో అండ్ స్టడీగా బిజినెస్లో డెవలప్మెంట్ తెచ్చుకుంటూ లేదా జాబ్లో డెవలప్మెంట్ తెచ్చుకుంటూ ఇలా మనం ముందుకెళ్దాం. కాబట్టి తాంత్రిక వస్తువులు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్లో ద్వాదశ రాశులలో ఎవ్వరికి ఇది ఒకటి నేను చెప్తున్నానండి, అమిత్ రాజ్ తోటి మాట్లాడే అవసరమే లేదు. వాటి వల్ల కలిగే లాభాలు ఏంటో నేను వీడియో ఆఖరిలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఆ సమస్యలు మీకుంటే ఆ యొక్క వస్తువుని తీసుకొని మీరు ఇంట్లో స్థాపన చేసుకొని చూడండి, అంచెలంచెలుగా సమస్యలు తీరి మీ జీవితాంతం సుఖంగా మీరు ఉండటం వందకు వంద శాతం ఖాయము. కొన్ని వందల కుటుంబాలు అవి తీసుకొని మనకు వాటి యొక్క స్పందన ఇచ్చిన తర్వాతే ఇప్పుడు మనం వన్ ఇయర్ నుంచి కూడా ఆ ప్రొడక్షన్ ఎలా చేంజ్ చేయలేదు. కాబట్టి ఆ తాంత్రిక వస్తువులు ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, మనకి ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, అన్నిట్లోనూ డెవలప్మెంట్ అంచెలంచెలుగా చూపించడం జరుగుతుంది. కాబట్టి వాటి వివరాలు ఏం కావాలనుకున్నా ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఆఫీస్ మీకు స్క్రీన్ మీద నాకు కనపడుతున్న నెంబర్స్ కాల్ చేసి తెలుసుకోవచ్చు. అయితే ఈరోజు ముఖ్యంగా ఏంటంటే నేను చాలామందికి నా దగ్గరకు వచ్చే ప్రేక్షకులు కావచ్చు, లేదా నేను బయట మాట్లాడినప్పుడు ఏదైనా ఒక పాయింట్ నేను నోట్ చేసుకుంటూ ఉంటాను. అంటే ఈ సమస్య ఎక్కువగా ఉంది కదా, ఈ సమస్య మీద మనం పరిహారం చెప్దాము అని చెప్పి. కాబట్టి ఇవాళ మనం తెలుసుకునే విషయం ఏంటంటే, ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు, ఫర్ ఎగ్జాంపుల్ మనం అనుకుందాం, ఒక గవర్నమెంట్ జాబ్కి ఒక అబ్బాయిని ప్రిపేర్ చేస్తున్నాం. ఎగ్జామినేషన్కి ఒక వన్ మంత్ ఉందనంగా, ఒక ఒక వన్ వీక్ ఉందనంగా మాత్రం బాగానే చదువుతాడు. ఎగ్జామినేషన్ టైంలో కొంచెం కన్ఫ్యూజ్ అయిపోవటం, ఫోకస్ చేయలేకపోవటం. అలాగే చిన్నపిల్లలు ఎగ్జామ్ టైంలో కానివ్వండి, లేదంటే చదవటం మీద ఎక్కువ దృష్టి పెట్టకపోవటం, అంటే అలా జాతకంలో పంచమాధిపతి బాగాలేకపోయినా, భాగ్యాధిపతి, తృతీయాధిపతి బాగాలేకపోయినా కొంచెం ఎడ్యుకేషన్ అవాయిడ్ చేయటం. లేదంటే చాలామందికి ఏంటంటే బుధుడు, చంద్రుడు, శని నీచ స్థితిలో ఉన్నప్పుడు ఏ పని మీద వాళ్ళు ఏకాగ్రతగా ధ్యానం చేయలేకపోవటం, అంటే focus on the one particular work. కాబట్టి అలాంటి వారు ఎవరైనప్పటికీ కూడా ఈ పరిహారము, చిన్న పరిహారం మీరు చేయండి. తల్లి కానీ తండ్రి కానీ ఎవరైనా ఈ పరిహారం వాళ్ళు చేసినట్టయితే తప్పకుండా వారి యొక్క సమస్య ఏదైతే వాళ్ళ ఏకాగ్రత ఒక పని మీద కేంద్రించలేకపోతున్నారో తప్పకుండా అది ఎగ్జామినేషన్ కావచ్చు, జాబ్ ఇంటర్వ్యూ కావచ్చు, లేదంటే గవర్నమెంట్ జాబ్ ప్రిపరేషన్ కావచ్చు, తప్పకుండా ఆ యొక్క వర్క్ మీద వాళ్ళు టోటల్గా ఫోకస్ చేయడం జరుగుతుంది. తప్పకుండా దాంట్లో విజయం సాధించే వందకు వంద శాతం అవకాశం కూడా ఉంటుంది. సో ఏం చేయాలి గురుగారు ఈ పరిహారం అనుకుంటే, మొట్టమొదటి మనం చూసినట్టయితే శుక్లపక్షంలో వచ్చే మొదటి సోమవారం రోజున ఈ ప్రక్రియ మనం మొదలు పెట్టాలి. అంటే శుక్లపక్షం అంటే శుక్లపక్షం అంటే ఎప్పుడు అంటే ఇప్పుడు అయిపోయింది మనకు ఆల్రెడీ. ఇప్పుడు మన కృష్ణపక్షం రాబోతుంది, అంటే అమావాస్య తర్వాత వచ్చేది శుక్లపక్షం అంటాం మనం. కాబట్టి శుక్లపక్షం మొదటి సోమవారం రోజున మీరు మీ దగ్గరలో ఎక్కడైనా లేదంటే ఆదివారం రోజైనా తెచ్చిపెట్టుకోవచ్చు. ఏం తేవాలి గురుగారు అనుకుంటే, ఒకటి హాఫ్ వైట్ కలర్ క్లాత్, ఒకటి హాఫ్ వైట్ కలర్ క్లాత్ అంటే చిన్నది, మీ ఒక స్క్వేర్ ఒక నైన్ ఇంచెస్లా నైన్ బై నైన్ ఇంచెస్ ఉండేటట్టు చూసుకోండి స్క్వేర్లో. దాంతోపాటు ఒక వంద గ్రాములు గసగసాలు, గసగసాలు మీకు మసాలాల ఐటమ్ ఉంటాయి కదా, ఒక వంద గ్రాములు గసగసాలు తీసుకోండి. తీసుకొని ఆదివారం రోజు ఇంట్లో పెట్టుకోండి. సోమవారం రోజు ఉదయం లేచి తలారా స్నానం చేసుకుని ఎవరైనా ఈ ప్రక్రియ మీ కొడుకు గురించి చేస్తున్నారు, తల్లిదండ్రులు ఎవరైనా చేయొచ్చు, లేదు తమ్ముడు గురించి చేస్తున్నారు, అక్క చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు. ఈ యొక్క వస్తువుని గసగసాలను ఏంటంటే మీ మనసులోని కోరిక కోరుకుంటూ ఆ యొక్క తెల్ల హాఫ్ వైట్ బట్ట ఏదైతే ఉంటుందో ఆ బట్టలో ఈ గసగసాలను పెట్టండి. పెట్టిన తర్వాత మంచి ధూపం చూపించి మీ మనసులోని సంకల్పం కోరుకోండి. అంటే మీ మనసులోని కోరిక కోరుకొని దాంట్లో ఒక చిటికెడు పసుపు వేయండి. చిటికెడు పసుపు దాంట్లో వేసేసి దాన్ని మూట కట్టేయండి. దాన్ని మూటలా చేసేసి వైట్ కలర్ థ్రెడ్ తోటి దాన్ని కట్టేయండి. కట్టేసిన తర్వాత కుడి చేతిలో దాన్ని పట్టుకోండి. ఇలా ఇలా మనం పట్టుకునే ఫర్ ఎగ్జాంపుల్ ఇది అనుకోండి, ఇప్పుడు ఇది మనం మూట పెట్టేసాం. ఇలా మనం చేతిలో పట్టుకోండి, ఇట్లా పట్టుకునక్కర్లేదు, చేతిలో పెట్టుకోండి. చేతిలో పెట్టుకొని గాయత్రి మంత్రాన్ని ఒక పదకొండు సార్లు గాయత్రి మంత్రం పదకొండు సార్లు చదవండి. మీ చేతిలో పట్టుకొని తూర్పు ముఖానికి మనం తూర్పు ముఖానికి కూర్చోవాలి. కూర్చొని చదవచ్చు, లేదా నుంచోనన్నా చదవచ్చు, నో ప్రాబ్లం. పదకొండు సార్లు గాయత్రి మంత్రాన్ని చదివి ఈ మనసులోని కోరిక ఎవరి గురించి వ్యక్తి గురించి అయితే పరిహారం చేస్తున్నారో ఆ వ్యక్తిని గుర్తు తెచ్చుకొని సంకల్పం చెప్పుకొని ఆ మూటను మళ్ళీ పూజా స్థానంలో పెట్టేయండి. ఈ ప్రక్రియ కనీసం మీరు ఇరవై నాలుగు రోజులు కంటిన్యూ చేయాలి. అంటే ఆ మూటను ప్రతిరోజు మనం ఉదయం లేచిన తర్వాత చేతిలో పట్టుకోవాలి, గాయత్రి మంత్రం పదకొండు సార్లు చదవాలి. అలా మనం కంటిన్యూషన్ ట్వంటీ ఫోర్ డేస్ చేయాలి. ఈ ట్వంటీ ఫోర్త్ డే రోజు మనం ఎప్పుడైతే కంప్లీట్ అయిపోతుంది, ఇరవై నాలుగు రోజు ఉదయానికి కంప్లీట్ అయిపోతుంది కదా, సాయంత్రం ఆ గసగసాలు బయటికి తీసి దాన్ని మిక్సీలో వేసి గ్రైండ్ చేసేయండి. గ్రైండ్ చేసేసి ఈ వ్యక్తి ఎవరి గురించి అయితే మీరు సంకల్పం సంకల్పం చెప్పుకొని ఇరవై నాలుగు రోజులు ఈ ప్రాసెస్ చేశారో ఆ వ్యక్తికి ఈ యొక్క వస్తువుని కూరలు కానివ్వండి లేదా అన్నంలో కానివ్వండి వేసి తినిపించవచ్చు. ఈ ప్రక్రియ మీరు ఎవరి గురించి అయినా చేయవచ్చు, తమ్ముడు గురించి, అన్నయ్య గురించి, మీ కొడుకు గురించి. ఒక పర్టికులర్ ఆ వర్క్ మీద ఇతనికి ఫోకస్ కలగాలి, ఇతని దాన్ని సాధించాలి అని మీరు ఏదైతే అనుకుంటున్నారో దాని మీద మీరు సంకల్పం చెప్పుకొని ప్రక్రియ చేయండి, తప్పకుండా పూర్తి లాభం ఉంటుంది. కాకపోతే ఇరవై నాలుగు రోజు మనం ఈ ప్రక్రియ చేస్తాం కదా, ఇరవై ఐదో రోజు శివాలయంలో ఒక్కసారిగా మాత్రం ఈయన పేరు మీద పంచామృతంతో అభిషేకం చేయించండి. అంటే తెల్లారి మనం ఆ రోజు పెడతారా మీరు ఫుడ్లో, నెక్స్ట్ డే పెడతారా? ఇదేంటంటే అతనిలో ఉన్న నెగిటివిటీ గ్రహ దోషం ఉన్నప్పుడు కూడా లేదనుకుంటే ఆయన బాడీలో నెగిటివ్ ఎనర్జీని తీసేసి అతను నా పని మీద ఏకాగ్రతగా ఉండేటట్టు చేస్తుంది. దీంట్లో ఎవరికి ఎలాంటి హాని ఉండదు, ఎలాంటి దోషం ఉండదు. ఇది ఎవరైనా ఎంతోమంది బాధపడుతున్నారు, ఇలా ఈ పిల్లోడు ఇలా చేయలేకపోతున్నాడు, ఆ అబ్బాయిని మా మా అమ్మాయి ఇలా చేయలేకపోతుంది, లేదా మా అబ్బాయి చేయలేకపోతున్నాడు, చెల్లి చేయలేకపోతుంది, ఇలా ఎంతోమంది బాధపడటం ద్వారా ఈ చిన్న ప్రక్రియ నేను తెలియజేశాను. ద్వాదశ రాశులలో ఎవరైనా ఈ ప్రక్రియ చేయొచ్చు, కాకపోతే ట్వంటీ ఫోర్ డేస్ కంటిన్యూ చేయాలి. ఈ చిన్న ప్రక్రియ చేసి మీ కార్యాలయంలో విజయం పొందాలని కోరుకుంటున్నాను.
అయితే మనం ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, మొన్నటి నుంచి కూడా నేను పిల్లిమాయ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. అధికార ప్రాప్తి కావచ్చు, అకాల dhana prapthi కావచ్చు, శత్రు నివారణ కావచ్చు, మనకి ఇంటికి మొత్తం ఒక కుటుంబ రక్ష కవచంలాగా పనిచేసేది పిల్లిమాయ. చాలా అరుదుగా లభిస్తుంది. ఇదేంటంటే పిల్లి ప్రసవించినప్పుడు ఆ యొక్క పిల్లికి వచ్చే మాయ చాలా రేర్గా దొరుకుతుంది. ఇప్పుడు అనేది మనకి ఫ్రెష్గా స్టాక్ అందుబాటులో ఉంది. ఎలక్షన్స్ కూడా టైం కాబట్టి చాలామంది దీని గురించి అడుగుతున్నారు. కాబట్టి సామాన్యుడికి, అతి సామాన్యుడు కూడా అందుబాటులో ఉండేలాగా నేను ఇది యొక్క పిల్లిమాయని ప్రతి ఒక్కరికి అందుబాటులో తీసుకొచ్చాను. కాబట్టి అధికార ప్రాప్తి, dhana prapthi, శత్రు నివారణ, మనకు బిజినెస్ సాగాలనుకున్నా, ఏ పనిలో success ఉండాలనుకున్నా, మీకు మీ కుటుంబానికి ఏ కార్యంలో తిరుగు లేకుండా ఉండాలి అంటే ఈ యొక్క తాంత్రిక వస్తువు మీ ఇంట్లో ఉంటే మీకు ఏ కార్యంలో ఆటంకం రాదు. ప్రతి కార్యంలో విజయం మీ సొంతమవుతుంది. లైఫ్ లాంగ్ మీకు కుటుంబ రక్షా కవచం లాగా ఈ పిల్లిమాయ పనిచేస్తుంది. కాబట్టి ఫ్రెష్ స్టాక్ అందుబాటులో ఉంది. దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా మీరు సంస్థని ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఇది చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి, కొంచెం కాస్ట్లీ ఉంటుంది. మరీ సామాన్యుడు అఫోర్డ్ చేయలేనంత కాస్ట్లీ అయితే ఉండదు, కొంచెం కాస్ట్లీ ఉంటుంది. కాబట్టి దీని గురించి వివరాలు ఏం కావాలనుకున్నా సంస్థకు కాల్ చేసి తెలుసుకోవచ్చు.
గత కొన్ని రోజులు కూడా మనం జనధన ఆకర్షణ కిట్ అనేది మనం ఒకటి తెలుసుకుంటున్నాము. పిల్లిమాయ అనేది సపరేట్ అండి, జనధన ఆకర్షణ అనేది సపరేట్, ఈ రెండు విడివిడిగా ఉంటాయి. అయితే ఈ జనధన ఆకర్షణ కిట్ ఏంటంటే ముఖ్యంగా వ్యాపారస్తులకి, అలాగే ఇంట్లో ఎవరికైనా తాంత్రిక పీడలు ఉన్నప్పటికీ కూడా జనాకర్షణ ధనాకర్షణకి ఈ యొక్క వస్తువు వాడొచ్చండి. శత్రువులు ఎక్కువగా ఉన్నారు అలాంటి వాళ్ళకి ఎవరైనా ఈ వస్తువు వాడొచ్చు. దీంట్లో ఏమేమి వస్తువులు వస్తాయనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ మనకి ఎలాంటి నరదృష్టిని అనేది తగ్గించే ఒక హతాజోడి, అలాగే అందరినీ వశం చేస్తుంది ఈ హతాజోడి. దాంతోపాటు సిఆర్ సింగి, దాంతోపాటు అభిమంత్రించిన రెండు గవ్వలు వస్తాయి. ఎలాంటి ఆకర్షణ శక్తి మనకు పెంచే గవ్వలు, లక్ష్మీ స్వరూపమైన రెండు గవ్వలు, గోమచక్రాలు, అలాగే అమ్మవారికి ప్రీతిపాత్రమైన తామర గింజలు రెండు, నల్ల పసుపు తాంత్రిక పీడల్ని పోగొట్టేది, దాంతోపాటు రెండు ఇలైచీలు శుక్రస్వరూపం, కర్పూరము, లవంగము. ఇలా ఈ ఐటమ్స్ తోటి మనం జనాధన ఆకర్షణ కిట్ అనేది బంధనం చేయటం జరుగుతుంది. దీనికి వాడే సింధూరం ఏంటంటే హనుమంతుల వారి యొక్క సింధూరం లాగానే ఉంటుంది ఇది. ఈ యొక్క సింధూరం వాడటం జరుగుతుంది. దీంతో మనం ఎవరైతే ప్రేక్షకులు మనం బుక్ చేసుకుంటారో వాళ్ళ పేరు మీద పదకొండు రోజులు, అంటే మనము పదకొండు ఏడు ఏడు రోజులు పూజలో పెడతాము, ఎనిమిది రోజులు తీస్తాము. మీకు పంపిస్తే ఒక మీకు అందటానికి two to three days, total eleven working days పడుతుంది. ఈ జనాధన ఆకర్షణ కిట్ ఎవరి దగ్గర అయితే ఉంటుందో శత్రువులు మీ మీద ఎప్పటికీ విజయం పొందలేరు. జనాకర్షణ కలుగుతుంది, ధన వృద్ధి జరుగుతుంది. అలాగే ఇంట్లో ఎలాంటి నరదృష్టి, నర తాంత్రిక పీడలున్నా వెళ్ళిపోతాయి. ఈ యొక్క కిట్ ఎక్కడైతే ఉంటుందో జనాకర్షణ, ధనాకర్షణ తప్పకుండా కలుగుతుంది. ఇందులో హతాజోడి సిఆర్ సింగ్ అనేది చాలా అద్భుతమైన అంద ఇది ఎందుకంటే ఎక్కువ వశీకరణం ప్రక్రియలో వాడతాం కాబట్టి జన ధనాకర్షణ కోసం ఈ కిట్ ఎవరైనా స్థాపన చేసుకోవచ్చు. కాబట్టి ఇది కూడా మనకి లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇప్పుడు ఈ కుంకుమ అనేది దీంట్లో మొత్తం బంధన ఒక ముహూర్తం చూసుకొని ఎవరైతే క్లయింట్ బుక్ చేసుకుంటారో వారి యొక్క నక్షత్రానికి సరిపోయిన తిథి నక్షత్రం రోజు ఈ యొక్క బంధన అనేది చేయటం జరుగుతుంది. ఇలా ప్యాకేజ్ అనేది మీకు ఇంటికి వస్తుంది. ఈ బాక్స్ అనేది మీరు లాకర్లో పెట్టుకోవచ్చు, లేదనుకుంటేనేమో పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. పిల్లి మాయ మాత్రము మీరు లాకర్లోనే పెట్టాలి, పూజా మందిరంలో పెట్టకూడదు. కాబట్టి దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా జనధనాకర్షణ కావచ్చు, పిల్లిమాయ కావచ్చు, లేదనుకుంటే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రము, లేదా గురువు గింజల మాల, ఒక్క గణపతి గురించి ఏ డీటెయిల్స్ కావాలనుకున్నా morning ten to evening five మాత్రమే కాల్ చేయండి. దాని తర్వాత అనేది ఆఫీస్ క్లోజ్ అవుతుంది కాబట్టి ఫోన్స్ లిఫ్ట్ చేయరు. మార్నింగ్ టెన్ టు ఫైవ్ మాత్రమే కాల్ చేయండి ఏం వివరాలు కావాలనుకున్నా.
ప్రతి ఒక్కరికి చిన్న మనవి, మనం చూపించే ఏ ప్రోడక్ట్కి కూడా టెలిషాపింగ్ వారిలాగా క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఎందుకు అంటే మీరు ఎప్పుడైతే ఒక ప్రోడక్ట్ నాకు సమస్య పరిష్కారం లభిస్తుంది అని మీరు ఆశిస్తారో ఆ ప్రోడక్ట్ని పూర్తిగా మీ యొక్క గోత్రనామాల మీద, నామనక్షత్రం మీద మీరు చెప్పిన సమస్యకి పూర్తిగా లాభాన్ని పొందేలాగా సంకల్పం చెప్పి ఏడు రోజులు కానీ పదకొండు రోజులు కానీ పూజలో పెడతాం కాబట్టి క్యాష్ ఆన్ డెలివరీ ఎవరికి లేదండి. ఎవరికైతే కావాలనుకుంటున్నారో వారు బ్యాంకులో డబ్బులు డిపాజిట్ చేసి మీ గోత్రనామాలు, దాంతోపాటు పూర్తి పిన్ కోడ్తో సహా అడ్రస్ అనేది వాట్సాప్ చేశారు అంటే యంత్రం అయితే సెవెన్ వర్కింగ్ డేస్లో మీకు అందించడం జరుగుతుంది. లేదు జన ధనాకర్షణ కిట్ కావాలనుకున్న వారికి లెవెన్ డేస్ పడుతుంది. లేదా సర్వమోహిత మాల మరియు ఒక్క గణపతి కావాలనుకున్న వారికి సెవెన్ వర్కింగ్ డేస్లో అందించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కొన్ని వేల మంది క్యాష్ ఆన్ డెలివరీలో మనం పంపించి ఆ యంత్రాలు, ఆ యొక్క కిట్లు అనేది మనం వృధా చేయడం జరిగింది. ఎందుకంటే ఒకళ్ళ కుటుంబ సభ్యుల మీద అభిమంత్రించినది వేరే వాళ్ళకి ఎవరికి పనిచేయదు. కాబట్టి మీరు డబ్బులు కట్టారు మోసపోతారనే అవకాశమే లేదు. డబ్బులు కట్టిన తర్వాత ఒకరోజు అటు కావచ్చు, ఒక రోజు ఇటు కావచ్చు, కానీ తప్పకుండా వందకి వంద శాతం మీరు ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ మీకు అందించే బాధ్యత అగ్నేష్ అమిత్రాజ్ది. కాబట్టి నమ్మకంతో డిపాజిట్ చేయండి, పూర్తి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు బాలాజీ, నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్ రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ మ్యాన్ని నేను, నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా వృద్ధి జరిగింది. ఫైనాన్షియల్గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురుగింజల మాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు బిజినెస్లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. హెల్త్ వైజ్గా, వెల్త్ వైజ్గా, ఫినాన్షియల్గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను. వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి రెమెడీస్ ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురు గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
నమస్తే, నా పేరు కుడుమాల మహేందర్ కుమార్. నేను ఉప్పల్లో ఉంటాను. గురుగారి దగ్గరకు వచ్చినప్పుడు నాకు జనాకర్షణ కిట్ ఇచ్చారు. ఆ కిట్ వల్ల నేను బిజినెస్లో చాలా ఇంప్రూవ్ అయ్యాను. ఇప్పుడు నేను ఇంకా పొలిటికల్లో ఇన్వాల్వ్ కావాలని అనుకున్నాను. గురుగారికి చెప్పాను, ఆయన పిల్లి మాయ తీసుకోమని చెప్పారు. ఇప్పుడు నేను పిల్లి మాయని తీసుకోబోతున్నాను. ప్రతి ఒక్కరూ మనమందరము మంచి గురువుని సంప్రదించాలి. ఇలాంటి గురువులు చాలా తక్కువగా ఉంటారు. ఇలాంటి గురువును ప్రతి ఒక్కరిని సంప్రదించండి, చాలా పాజిటివ్గా రిజల్ట్ వస్తుంది.
నమస్కారం అండి, నా పేరు మణికంఠ. నేను వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఉంటాను. నాది బీటెక్ అయిపోయి రెండు సంవత్సరాలు అయింది. నేను హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ వచ్చి జాబ్ సెర్చ్ చేస్తున్నాను. ఇంతవరకు నాకు కాల్స్ వచ్చినాయి కానీ ఎప్పుడు ఆఫీస్ గేట్ దాకా, అంటే రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు కానీ రిఫరెన్స్ ఇచ్చే ఆ టైంకి వెళ్ళేదానికి జాబ్ రాదు. చాలా వరకు కాల్స్ వచ్చినాయి, చాలా వరకు జాబ్స్ లాస్ అయ్యాను, ఎన్నో అయిపోయినాయి. ఒక కంపెనీలో చేశాను, మిస్ అయ్యింది, చాలా వరకు పోయినాయి. ఇలాగా ఏంటి అని ఆలోచిస్తుంటే మా ఫ్రెండ్స్ వచ్చారు. ఇలాగ గురువు గారు ఒక గురువు గారు ఉన్నారు, చెప్ప చేస్తే బాగుండిద్ది, ఇలాగ రెమెడీస్ చెప్తారు, చిన్న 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 రెమెడీస్ అని చెప్పారు. కానీ నేను ఎలాంటివి ఏమీ నమ్మలేదు ఇంతవరకు ఎప్పుడు. సో ఒకసారి వెళ్ళి కలుద్దాం, ఏదన్నా అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఏదన్నా అవ్వచ్చు, కానీ చూద్దాం అనుకుని చిన్న గురువు గారి దగ్గరికి వచ్చాను. చిన్న చిన్న రెమెడీస్ చెప్పారు. ఇలాగ పెండెంట్ ఒకటి ఇచ్చారు. ఈ పెండెంట్ వేసిన తర్వాత జాబ్ సక్సెస్ఫుల్గా సాధించాను. కంపెనీలో గ్రోత్ బాగుంది, నాకు బెస్ట్ అవార్డ్స్ కింద వస్తున్నాయి. మామూలుగా అంటే టీఎల్స్ మెచ్చుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఆల్రెడీ వచ్చాను, ఇంతకుముందు పెండెంట్ తీసుకొని ఎంతో success సాధించాను. ఇంకా ఇంకా success సాధించాలంటే గురువు గారు రెడ్ బాక్స్ ఇంట్లో స్థాపించమని చెప్పారు. ఇది స్థాపిస్తే ఇంకా మంచి గ్రోత్ వస్తుందని చెప్పారు కాబట్టి ఇంకా గ్రోత్ సాధిద్దామని కోసం వచ్చాను. ఈరోజు ఈ రెడ్ బాక్స్ తీసుకున్నారు. ఆల్రెడీ గురువు గారు ఇచ్చి పూజ చేసి మాకు ఇచ్చారు. ఇలాగా గురువు గారి దగ్గర తీసుకోవడం, ఇలా స్థాపించి ఇంకా బాగా గ్రోత్ సాధిస్తారని నమ్మకం ఉంది.
Bhavishyakriya ఛానల్ ద్వారా గురువు గారు పరిచయం అయ్యారు కాబట్టి భవిష్యక్రియ ఛానల్కి గురువు గారికి హృదయపూర్వక నమస్కారం. ఇంకా నాలాగా ఎంతో బాధ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న స్టూడెంట్స్కి కానీ ఎవరైనా కానీ గ్రోత్ సాధిద్దాం అనుకుంటే గురువు గారిని ఒకసారి కల కలవండి. మీకు తప్పకుండా శుభం జరుగుతుందని నా నమ్మకం. Thank you, ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా భవిష్యక్రియ ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియోలో శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.